హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు శ్రీ సాయి కార్స్ యూట్యూబ్ ఛానల్ అండి ఎవరైతే మంచి లగ్జరీ వెహికల్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు బెస్ట్ కార్ నే మీ ముద్దరు తీసుకొచ్చేసాను ఎందుకు ఇలా అంటున్నానంటే అంటే కార్ వచ్చేసి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ చాలా తక్కువ తిరిగింది బండి మంచి ప్రైజ్ లో మనకు వచ్చేస్తుంది ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను ఇంకెందుకు ఆలస్యం కార్ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం హలో ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు మీ ముందరికి చాలా మంచి వెహికల్ని తీసుకొచ్చేసాను లగ్జీరియస్ వెహికల్ అనే చెప్పుకోవచ్చు మారుతి ఎక్సెల్ సిక్స్ జెటా స్మార్ట్ హైబ్రిడ్ సిక్స్ సీటర్ వెహికల్ అండి ఈ కార్ వచ్చేసి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయ్యి ఉంది లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము మారుతి ఎక్సెల్ సిక్స్ జెటా స్మార్ట్ హైబ్రిడ్ టూ థౌజండ్ ట్వంటీ టూ మోడల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఈ వెహికల్ పైన అయితే ప్రజెంట్ ఎటువంటి ఫైనాన్స్ లేదు మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ ఎక్స్టీరియర్ నీట్గా ఉంది ఒక సైడ్ బ్యాక్ సైడ్ పార్ట్ చూసుకోండి సైడ్ పార్ట్స్ కూడా చూసుకోండి టైర్స్ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు అండ్ ఇది పెట్రోల్ ఇంజన్ వెహికల్ అండి సిక్స్ సీటర్ నీట్గా ఉంది వెహికల్ అయితే దగ్గర నుంచి చూపిస్తాను స్క్రాచెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఎక్కువగా అయితే లేవు నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ని చూసుకోండి చాలా తక్కువ స్క్రాచెస్ స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్ రాయల్ లుక్లో ఉంటుంది అండ్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి కార్ కి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం ఒకసారి ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది ఫోర్ పవర్ విండోస్ లాక్ అన్లాక్ సిస్టమ్ మిర్రర్ మిరర్ అడ్జస్ట్మెంట్ పుష్ అప్ స్టార్ట్ బటన్ ఇచ్చేసారండి మనకి దీంట్లో పుష్ అప్ స్టార్ట్ బటన్ ఏసీ అండ్ అన్నీ కూడా హ్యా చాలా నీట్గా మెయింటైన్ చేశానండి టచ్ స్క్రీన్ ఉంది ఏసీ కూడా పర్ఫెక్ట్ రన్నింగ్ లో ఉందండి చాలా బాగుంది నీట్గా ఇచ్చేసారండి చాలా బాగుంది వెహికల్ అయితే అండ్ ఒకసారి ఫ్రంట్ సైడ్ సీట్స్ చూసుకోండి ఎంత నీట్గా ఉన్నాయి అన్నది ఒకసారి ఫ్రంట్ సైడ్ సీట్స్ చూసుకోండి అండ్ దీంట్లో సీట్స్ కూడా చాలా గా ఉంటాయి మిడిల్ సైడ్ మిడిల్లో చూసుకోండి వీటిని బకెట్ సీట్స్ అంటారు చాలా లగ్జరీయస్ సీట్స్ అనమాట మంచి లగ్జీరియస్ కార్లలోనే ఇలాంటి సీట్లు ప్రొవైడ్ చేస్తారనమాట బకెట్ సీట్స్ అంటారు ఇక్కడ కూడా ఏసీ పర్ఫెక్ట్గా ఉంది సైడ్ అండ్ బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకోండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి అండ్ ఈ కార్ ప్రైస్ అయితే టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగిషబుల్ పది లక్షల యాభై వేలు చెప్తున్నారు కొంచెం ప్రైస్ తగ్గుతుందండి మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి మీకు కొంచెం సిబిల్ స్కోర్ తక్కువ ఏం ప్రాబ్లం లేదండి మనం ఫైనాన్స్ ఇప్పిస్తాము అండ్ ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు మీకు ఇంకా ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర దొరుకుతుంది ప్రైస్ కూడా తప్పకుండా తగ్గుతుంది బండి అయితే చాలా నీట్గా ఉంది ఒరిజినల్ వెహికల్ అండి మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి మీరు ఒక్కసారి కాల్ చేస్తే మనకు మీకు ఏ కారు కావాలో మేము సజెస్ట్ చేస్తాము అండ్ చూస్తున్నారు కదా ఈ వెహికల్స్ అన్ని మన దగ్గర ఉన్న వెహికల్సే సిఎన్జి కార్స్ కానీ రెండు లక్షల కారు మంచి బడ్జెట్ కార్స్ అన్ని రకాలు ఉన్నాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సైనింగ్ ఆఫ్ శ్రీ సాయికస్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి బాయ్ ఫ్రెండ్స్